నమస్తే అండి, welcome back to Padmavathi channel. Friends, ఇవాల్టి వీడియోలో ఫ్రిడ్జ్లో ఉంచకపోయినా కూడా బయట ఎక్కువ కాలం తాజాగా ఉండి కమ్మటి వాసనతో మంచి రుచి కలిగినటువంటి స్వచ్ఛమైన నెయ్యిని మన ఇంట్లోనే ఏ విధంగా తయారు చేసుకోవచ్చో చూద్దాము. చిక్కటి గేదె పాలు, అలాగే కొద్దిగా ఓపిక ఉండాలే కానీ ఇలా పూస పూస రవ్వ రవ్వగా ఉండే స్వచ్ఛమైన నెయ్యిని మన ఇంట్లోనే చాలా సులభంగా తయారు చేసుకోవచ్చండి. అది ఎలాగో ఇక వెంటనే ఆలస్యం చేయకుండా చూసేద్దాము. అంతకన్నా ముందుగా మీరు ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారైతే ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనము ఈ నెయ్యిని తయారు చేయడానికి ఫస్ట్ ఫుల్ క్రీమ్ ఉన్న మిల్క్ని తీసుకొని లో ఫ్లేమ్లో పాలను కాచుకొని కొంచెం సేపు చల్లారనివ్వాలండి. ఇవి చల్లారిన తర్వాత ఇలా లైట్గా మీగడ కడుతుంది. ఇంకా అప్పుడు మళ్ళీ రెండోసారి పాలను కాచుకోవాలి. ఇలా రెండోసారి మళ్ళీ పాలను కాచుకోవడం వల్ల మీగడ కొంచెం ఎక్కువగా కట్టి మనకి వెన్నపూస కొంచెం ఎక్కువగా వస్తుందండి. సో ఇక ఇప్పుడు ఈ పాలు పూర్తిగా చల్లారుకోకుండా కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే ఇందులోకి ఒక పావు టీ స్పూన్ అంతా పెరుగుని యాడ్ చేసేసి ఇలా పాలల్లోకి పెరుగు మిక్స్ అయ్యే విధంగా కలుపుకొని దీని మీద మూత పెట్టేసి త్రీ టు ఫోర్ అవర్స్ పాటు కదపకుండా అలా పక్కన ఉంచేసుకోవాలి. ఇక ఆ తర్వాత తోడుకున్న పెరుగుని తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూలింగ్ అయ్యే వరకు ఉంచుకొని ఆ తర్వాత దాని మీద ఉన్న మేగడంతా తీసేసుకోవాలండి. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వల్ల మనకి మేగడ గట్టిపడి మనకి వెన్నపూస బాగా వస్తుందండి. సో చూసారు కదా, సేమ్ ఇదే ప్రాసెస్లో మనము డైలీ ఇలాగే చేసుకుంటూ ఉండాలండి. ఇలా సపరేట్ చేసుకున్న వెన్నపూసనంతా ఒక బౌల్లోకి వేసుకొని కొంచెం ఎక్కువ క్వాంటిటీ అయ్యాక మజ్జిగ కవంతో మజ్జిగ చిలికినట్టు చేసుకున్నామంటే బోల్డంత వెన్నపూస వస్తుందండి. చూసారు కదా, ఇది ఒక ప్రాసెస్ అండి. ఇంకొక ప్రాసెస్ ఏంటంటే మనం పాలు కాచిన తర్వాత ఆ పాల మీద మీగడను తీసి ఒక గిన్నెలోకి తీసుకొని అందులోకి కొంచెం పెరుగుని వేసుకొని తోడు పెట్టుకోవాలండి. ఇలా తోడుకున్న పెరుగుని మళ్ళీ మనం ఇదే విధంగా మజ్జిగ కవంతో చిలుక్కున్నామంటే మనకి వెన్నపూస వస్తుంది. ఇది సెకండ్ ప్రాసెస్ అండి. మీకు ఇవి రెండిట్లో ఏది ఈజీగా అనిపిస్తే అది ట్రై చేయండి. ఫ్రెండ్స్, మనకి వెన్నపూస త్వరగా పడాలి అంటే కనుక మీకు ఒక చిన్న టిప్ చెప్తానండి. అదేంటంటే butter కోసం మీగడ్ని మజ్జిగ కవంతో చిలకొడుతూ ఉన్నప్పుడు కొంచెం సేపటికి అది ఒక థిక్ పేస్ట్ లాగా తయారవుతుందండి. అదే టైంలో మనము కొన్ని కూలింగ్ వాటర్ పోసుకున్నామంటే మనకి butter చాలా త్వరగా పడుతుందండి. ఇంకా మరొక విషయం ఏంటంటే మజ్జిగ కవంతో ఇలా చిలికి వెన్నపూసను తీసుకోలేము అనుకుంటే కనుక మీగడంతా తీసి ఒక మిక్సీ జార్లోకి వేసుకుని జస్ట్ ఒక టూ మినిట్స్ పాటు మిక్సీ పట్టుకున్నామంటే మనకి చాలా ఈజీగా ఈ బటర్ని తీసేసుకోవచ్చండి. ఇది ఒక ప్రాసెస్. ఈ ప్రాసెస్ తెలిసిన వాళ్ళైతే ఓకే అండి, తెలియని వారికి ఏమన్నా యూజ్ అవుతుందేమోనని చెప్తున్నాను ఫ్రెండ్స్. ఇలా డైలీ కొంచెం కొంచెంగా కలెక్ట్ చేసుకున్న బటర్ని అంతా పాడవకుండా ఉండటానికి ఫ్రిడ్జ్లో ఉంచుకోవాలండి. డైలీ ఇదే ప్రాసెస్లో మనము ఈ వెన్నను తీసుకుంటూ ఉంటే ఒక టెన్ డేస్కో ఫిఫ్టీన్ డేస్కో కొంచెం ఎక్కువ క్వాంటిటీలో అవుతుంది కదండి. ఇక అప్పుడు ఫ్రిడ్జ్లో నుంచి తీసి టూ త్రీ టైమ్స్ ఫ్రెష్ వాటర్లో కడిగిన వెన్నని స్టవ్ మీద పెట్టుకొని కాచుకున్నామంటే hundred percent pure and fresh neyyi మనకి వచ్చినట్లే ఫ్రెండ్స్. చూసారు కదా, మనం మన ఇంట్లోనే ఏమాత్రం కల్తీ లేకోకుండా ప్యూర్ వెన్నని ఏ విధంగా తయారు చేసుకోవచ్చో. ఫ్రెండ్స్, మనం ముందుగానే శుభ్రంగా కడిగి ఉంచుకున్న వెన్నతో నెయ్యిని తయారు చేసుకోవడానికి ముందుగా స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద వెన్నపూస ఉన్న గిన్నెని పెట్టుకొని అందులోకి ఒక పావు టీ స్పూన్ మెంతులు వేసుకోవాలి. మెంతులు మరీ ఎక్కువగా వేసుకోకండి, జస్ట్ కొంచెం ఒక చిటికెడు రెండు చిటికెళ్ళు వేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ వేసుకున్నారంటే మళ్ళీ నెయ్యి చేదొస్తుంది. చాలామంది ఈ నెయ్యిని కాచేటప్పుడు ఇందులోకి తమలపాకు, కరివేపాకు ఇలాంటివి వేసుకొని కాచుకుంటూ ఉంటారండి. బట్ నేనైతే ఎప్పుడైనా సరే మెంతులే వేస్తానండి. ఇలా మెంతులు వేసుకొని కాచుకోవడం వల్ల నేతికి మంచి రుచి అండ్ ఫ్లేవర్ వస్తుంది. అండ్ అంతేకాకుండా ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండి ఎంతకాలం ఉన్నా కానీ నెయ్యి పాడవకుండా నిల్వ ఉంటుంది కాబట్టి సో ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా ఈ మెంతులు వేసుకోండి. ఫ్రెండ్స్, మనము ఈ నెయ్యిని కాచుకునేటప్పుడు స్టవ్ ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని కాచుకోవాలి. అండ్ మరొక విషయం ఏంటంటే ఈ నెయ్యిని కాచేటప్పుడు మనం ఎప్పుడైనా సరే దగ్గరుండి కాచుకోవాలండి. జస్ట్ విత్ ఇన్ సెకండ్స్లోనే కలర్ చేంజ్ అయిపోయి మన నెయ్యి మాడిపోవచ్చండి. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఇక్కడైతే మన నెయ్యి రెడీ అయిపోయి ఫైనల్ స్టేజ్కి వచ్చింది. ఇక ఇప్పుడు ఈ స్టేజ్లోనే మనము ఇందులోకి ఒక వన్ స్పూను మజ్జిగ వేసుకోవాలండి. ఇలా మజ్జిగ వేసుకోవడం వల్ల నేతికి మంచి ఫ్లేవర్ అండ్ టేస్ట్ వస్తుంది కాబట్టి సో ఇది కూడా స్కిప్ చేయకుండా వేసుకోండి. ఫ్రెండ్స్, మనము ఈ ghee రెడీ అయిందో లేదో తెలుసుకోవడానికి ఇది బాయిల్ అవుతూ ఉన్నప్పుడు ఇలా నురగలాగా వస్తుందండి. ఈ నురగంతా పోయి మెల్లమెల్లగా ఈ నెయ్యి బాయిల్ అవటం తగ్గిపోతుందండి. ఇక అప్పుడు మనం ఆ స్టేజ్లో ఒక స్పూన్తో ఈ నురగనంతా ఇలా పక్కకు నెట్టి చూసుకుంటే నెయ్యి కరెక్ట్గా ఈ కలర్లోకి మారాక మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇలా ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న గిన్నె కొంచెం సేపు చల్లారనిచ్చాక ఒక స్ట్రైనర్తో వేరొక గిన్నెలోకి ఈ విధంగా వడకట్టుకోవాలండి. ఇలా నెయ్యినంత వడకట్టిన తర్వాత నెయ్యి కాచిన గిన్నెలో అడుగు భాగాన ఇలా ఉంటుందండి. దీనిని మేము గోదావరి అంటాము. మరి మీరేమంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ గోదావరి తింటే చాలా బాగుంటుందండి. ఇందులోని మెంతులన్నీ వేరేసేసుకొని కొంచెం దాంట్లో షుగర్ వేసుకొని తిన్నా బాగుంటుంది, లేదా వైట్ రైస్లోకి వేసుకొని కలుపుకొని తిన్నా కూడా చాలా కమ్మగా ఉంటుందండి. మీరు ఇంతవరకు ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుందని మీరే అంటారు. సో ఫ్రెండ్స్, చూసారు కదా, నెయ్యి అంతా కూడా పూర్తిగా చల్లారిపోయింది. ఇక ఇప్పుడు ఒక శుభ్రమైన గాజు సీసా కానీ లేదా ఒక స్టీల్ డబ్బా తీసుకొని అందులోకి నెయ్యిని పోసేసి దుమ్ము ధూళి పడకుండా గట్టిగా మూత పెట్టేసేసి భద్రపరుచుకున్నామంటే పాడవకుండా ఎక్కువ కాలం నిల్వ ఉంటుందండి. సో ఫ్రెండ్స్, చూసారు కదా, మన ఇంట్లోనే ఎంతో హైజీనిక్గా ఏమాత్రం కల్తీ లేకుండా ఇలా రవ్వ రవ్వగా పూస పూసగా ఉండే ఎంతో హెల్దీ అయినటువంటి ప్యూర్ ఘీని చిన్న చిన్న ట్రిక్స్ అండ్ టిప్స్తో ఏ విధంగా తయారు చేసుకోవచ్చో. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి. అలాగే మన ఈ ఛానల్లో బోల్డెన్ని రెసిపీస్ అండ్ మంచి మంచి యూస్ఫుల్ టిప్స్ కూడా ఉన్నాయండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఒకసారి అవి కూడా చెక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, నా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you. See you next video.